అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసం ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం రోజున కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. కన్యా రాశి వారికి శుభయోగాలు ఏర్పడిన మీ యొక్క రంగాలలో గొప్ప ఫలితాలను సాధిస్తారు. కాలం సంపూర్ణంగా సహకరిస్తుంది. అభివృద్ధి కోసం చేసే పనులు విజయాన్ని చేకూరుస్తాయి. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన తోటివారి సహకారం లభిస్తుంది. ఆటంకాలు తొలగును. మిమ్మల్ని అభిమానించే వారు పెరుగును. ఆర్థికంగా ఒక మెట్టుపైకి ఎదుగుతారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడిన ప్రశాంతమైనటువంటి జీవనం లభిస్తుంది. చేపట్టిన పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. అవసరానికి తగినటువంటి సహాయం లభిస్తుంది. కొన్ని విషయాలలో మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ శ్రమించే అవకాశం ఉంది. ఎవరితోనూ విభేదించవద్దు. ఓర్పుగా పనులు పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. ఆశించినటువంటి ఫలితాల కోసం బాగా శ్రమిస్తారు. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. మొహమాటం వలన ఇబ్బందులు పెరిగే అవకాశం ఉంది. మీ పట్ల అధికారుల వైఖరి మిశ్రమంగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు తొలగును. కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి. ఆవేశపూరిత వాతావరణానికి దూరంగా ఉండటం చాలా మంచిది. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. కీలక వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. ఉద్యోగాలలో శుభ ఫలితాలు ఏర్పడిన ఆర్థికంగా అనుకూల కాలమనే చెప్పవచ్చు. నిర్మలమైనటువంటి మనసుతో పనిచేస్తారు. ఒత్తిడి తగ్గుతుంది. అందరినీ కలుపుకుని పోవటం చాలా మంచిది. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. చైతన్యవంతమైనటువంటి ఆలోచనలతో అభివృద్ధిని సాధిస్తారు. లక్ష్యాలను చేరుకుంటారు. మీ యొక్క ప్రతిభ పనితీరుకు పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి. కుటుంబంలో అభిప్రాయ భేదాలు తొలగును. మీ యొక్క రంగాలలో గుర్తింపు లభిస్తుంది. ఉన్నత స్థితికి ఎదుగుతారు. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నూతన ప్రయత్నాలు చేస్తారు. అనవసరమైనటువంటి విషయాల గురించి అతిగా ఆలోచించవద్దు. ఆర్థికంగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఒక వార్త మీ యొక్క మనోబలాన్ని పెంచుతుంది. విమర్శకుల మాటలను పట్టించుకోవద్దు. ఒత్తిడిని దరిచేయనీయవద్దు. కీలక నిర్ణయాలను తీసుకుంటారు. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఓర్పుగా పనులు పూర్తి చేస్తారు. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. ఆశించినటువంటి ఫలితాల కోసం బాగా శ్రమిస్తారు. మీ యొక్క కోరికలు నెరవేరును. మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది. విశేషమైనటువంటి ఫలితాలు ఏర్పడిన ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి అందరి ప్రశంసలు అందుకుంటారు. అలసట చెందకుండా చూసుకోవాలి. మనోధైర్యంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు.
శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. కీలకమైనటువంటి విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగి ఉత్తమ ఫలితాలను ఏర్పరచుకుంటారు. నూతన ఆలోచనలతో మంచి కార్యాలను ప్రారంభిస్తారు. అధికారుల వలన మేలు చేకూరుతుంది. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడిన గ్రహబలం అనుకూలంగా ఉంటుంది. ఏ నిర్ణయం తీసుకున్నా పెద్దల సూచనలు మేలు చేస్తాయి. తొందరపాటుతో వ్యవహరిస్తే సమస్యలు తప్పవు. సమయస్ఫూర్తితో ఆటంకాలు తొలగును. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. అదృష్టం వరిస్తుంది. మిత్రుల సహకారం లభిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. చేపట్టిన పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం నెలకొంటుంది. సన్నిహితుల నుంచి అందినటువంటి ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. వ్యాపారం అనుకూలిస్తుంది. ఉన్నత పదవులు ఏర్పడిన వ్యాపారంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు భవిష్యత్తుకు ఉపయోగపడిన. గృహమన విందు వినోద కార్యక్రమాలను నిర్వహిస్తారు. విలువైనటువంటి పత్రాల విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. చేపట్టినటువంటి పనుల్లో శ్రమ తగ్గుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలలో విజయాన్ని సాధిస్తారు. కుటుంబ విషయంలో మాట పట్టింపులు తొలగును. రావాల్సినటువంటి సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారం అంచనాలకు మించి లాభాలు ఏర్పడిన. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. పాత మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి వ్యవహారంలో విజయాన్ని సాధిస్తారు. ఆప్తుల నుంచి విలువైనటువంటి వస్తువులను సేకరిస్తారు. గృహ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు. మీ యొక్క రంగాలలో విజయావకాశాలు పెరిగిన. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. మనోధైర్యంతో చేసే కార్యాలు ఫలిస్తాయి. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. భూగృహ యోగాలు ఏర్పడిన కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆస్తిని వృద్ధి చేసే క్రమంలో సఫలీకృతులవుతారు. తోటి వారితో సంతోషంగా గడుపుతారు. కన్యా రాశి వారు విష్ణు సహస్రనామం పఠించడం ద్వారా శుభ ఫలితాలు కలుగును. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూశారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.